ఇప్పుడే మీరు చూసుకోవచ్చు. ముఖ్యంగా చూసుకుంటే telangana లో ఉద్యోగ సంఘాలు సీఎం గారిని అయితే కలవడం జరిగిందనమాట. సో సీఎం గారిని కలిసి వారి సమస్యలను అయితే విన్నవించారన్నమాట. మొత్తంగా మీరు చూసుకోవచ్చు. సో సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసిన ఉపాధ్యాయ సంఘాల నేతలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని హైదరాబాద్ జూబ్లీ హిల్స్లోని ఆయన నివాసంలో వివిధ ఉపాధ్యాయ సంఘాల నేతలు అయితే ఆయన్ని మర్యాదపూర్వకంగా కలిశారు. గత 15 ఏళ్లుగా పెండింగ్లో ఉన్న అప్గ్రేడేషన్ సమస్యను పరిష్కరించడంతో సీఎంకు ఉపాధ్యాయ సంఘాల నేతలైతే కృతజ్ఞతలు తెలిపారు. ఉపాధ్యాయులకు పదోన్నతులు కల్పించినందుకు ధన్యవాదాలు చెప్పారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం, పాఠశాల విద్యాశాఖ కమిషనర్ శ్రీ దేవసేన తదితరులు అయితే పాల్గొన్నారు. సో మొత్తం మీద ఉద్యోగులు అయితే ఎట్టకేలకు సీఎం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నారన్నమాట. గతంలో అలా ఉండేది కాదు. సో ఈసారి కొంతవరకు ఫ్రీడమ్ అయితే ఉంది ఉద్యోగ సంఘ నేతలకు, ఉద్యోగులకు కూడా. అందరూ కూడా ఎక్కువగా మనకి సీఎం గారి దగ్గరికి అయితే వెళ్తున్నారు, రేవంత్ గారి దగ్గరికి. రేవంత్ గారు అయితే వీరికి సంబంధించిన సమస్యలు అయితే పరిష్కరిస్తూ ఉంటున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.